నమస్తే, ఏం పేరే?
నమస్కారం. నా పేరు సద్గుణాచారి, పెద్ద కోడూరు.
ఎట్లు కాంగ్రెస్ పాలన?
ప్రజలు చూస్తారు కానీ చాలా బాగుంది. రైతు భరోసా బాగానే ఇచ్చిండు, మన ఇందిరమ్మ ఇండ్లు, రుణమాఫీ, ఇంకేం కావాలి మాకు? చాలా బాగా చేస్తున్నారు మా సార్.
ప్రజలైతే సంతోషంగా ఉన్నారంట.
చాలా సంతోషంగా ఉన్నారు, సంబరాలు కూడా చేసుకుంటారు చాలా రైతులు.
ఈడ చేసుకున్న సంబరాలు చేసుకున్నట్టయితే ఏం కనబడతలేదు గ్రౌండ్లో.
నిన్నాక మన చిన్న కోరలో భారీ ఎత్తున సంబరాలు చేసుకుని రైతులందరినీ మీట్ చేసి అందరిని చాలా బాగా చేసుకున్నాయి. చాలా బాగుంది పరిపాలన. దానికోసం కాదు, ఇప్పుడు ఏ వ్యక్తిని నువ్వు కదిలించినా కానీ పరిపాలన ఎట్లుందని ఆయన హరీష్రావు కూడా డిమాండ్ చేసిండు, ఏ రైతు భరోసా రాదు ఏది రాదు అని చెప్పిండు. కానీ ఆయనే ఇప్పుడు చూస్తుండు కదా ఎంత మంచి చేసిండు అనేది ఆయన చూస్తుండు, ఆయన కూడా అర్థమైపోయింది. ఆయన కాము అయిపోయాడు, మాకు ఎలాంటి పని కూడా చేస్తాడు ఇప్పుడు. ఆయన పట్టించుకుంటాడు ఇక మొత్తానికి.
మీకు భూమి ఉందా? నీకు ఉందా భూమి?
నాకు ఏం లేదు, భూమి ఏం లేదు నాకు.
ఇట్లా ఇందిరమ్మ ఇల్లు కానీ ఏమన్నా కట్టుకున్నారా?
నాకు ఇల్లు ఉంది, ఇల్లు ఉంది. నేను 35 మందికి కూడా ఇప్పిస్తున్నా ఫస్ట్ విడతల. తర్వాత లేని వాళ్ళు కూడా నిరుపేదలకు ఏం లేని వంటలకు ఏది వాళ్ళ పరిపాలన లెక్క ఉన్నోళ్ళకు లోపల లోపల చేసిన అవన్నీ ఏం లేవు.
నిరుపేదలకు ఇప్పిస్తురా?
సాలరీ వస్తారు, అది ఇది మన ఎంక్వైరీ చేసుకుంటారు. ఈ గారు వచ్చి మంచి పరిపాలన
ఇట్లా రేషన్ ఇప్పుడు 3 నెలల రేషన్ బియ్యం సన్న బియ్యం తీసుకున్నారా?
అందరికీ వచ్చినాయి. రేషన్ బియ్యం 3 నెలలు ఈ బియ్యం సన్న బియ్యం వచ్చినాయి.
చెక్ చేస్తురా ఇట్లా రేషన్ బియ్యం ఎట్లుంది క్వాలిటీ?
చేస్తున్నామే, మేము పోయినాం. చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి అంటారు.
ఏమంటారు ప్రజలు?
బియ్యం మంచిగా ఉన్నాయి, ఎవరు చేసుకున్నా కానీ మీకు అదే సమాధానం ఉంటుంది.
సిద్దిపేట ఏం డెవలప్ అయితే లేదు, గవర్నమెంట్ చేంజ్ అయినా కానీ హరీష్ రావు అంటారు
సిద్దిపేటలో మా హరీష్ ఉన్నాడు సారు, ఆయన పట్టించుకోవట్లేదు. మునుపు వాడే చేసిండు, కొద్దిగా చేసిండు, చేయలేనని కాదు, కానీ ఇప్పుడు ఏం పట్టించుకుంటలేదు.
నిధులు ఇస్తలేరు అంటారు. revanth reddy నిధులు ఇస్తలేడు సిద్దిపేట అంటారు.
నిధులు అంటే చూడండి, నిధులు ఇప్పుడు ఆయన ఏమన్నాడు, ఫస్ట్ ఏమన్నాడు, రైతు భరోసా రాదు, రైతు బంధు అవన్నీ మర్చిపోరని చెప్పాడు రైతులకు. కానీ ఇప్పుడు చూస్తుండగా కళ్ళ నిన్న చూస్తుంది కదా, అన్ని స్వచ్ఛందంగా జరుగుతున్నాయా జరుగుతలేవా? ఆయన కూడా అర్థమైపోయింది, పరిపాలన చాలా బాగా చేస్తుందని చెప్పేసి అర్థమైపోయింది ఆయనకు. ఆ సార్ కూడా అర్థం చేసుకుంటాడు. ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఇక ఆయన ఈ కాంగ్రెస్లో చేస్తారు అని చెప్పేసి ఆయన కూడా ఏం చేస్తలేడు. సార్ కూడా చేసిండు.
ఇట్లా మళ్ళీ గెలుస్తారా మరి నెక్స్ట్ టర్మ్? నెక్స్ట్
ఎందుకు గెలవడే, మంచి పరిపాలన చేసినప్పుడు ఎవరైనా గెలుస్తారు, చాలా బాగా గెలుస్తారు.
మరి మేము వస్తాం 28లో మేమే వస్తామని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు.
ఇగో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది, ప్రజల నిర్ణయం బట్టి గెలుస్తారు అంతే. ప్రజలు కూడా నిర్ణయించాలి కానీ మనం గెలుస్తాను నాకు కూడా ఉంటుంది, ప్రజలు నిర్ణయించాలి. అది
స్థానిక సంస్థలు వస్తున్నాయి మరి ఇక్కడ చిన్నకోట జెడ్పీటీసీ కైవసం చేసుకుంటాయి సార్ కాంగ్రెస్.
ఖచ్చితంగా చేసుకుంటారే, ప్లీజ్ ఖచ్చితంగా చేసుకుంటారు.
revanth reddy పాలన బాగానే ఉందన్న. కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, 3 నెలల రేషన్ బియ్యం వచ్చినాయి, రైతు భరోసా పడింది, రైతు రుణమాఫీ అయింది.
ఇప్పుడు కేసీఆర్ సర్కార్ బాగుందా, revanth reddy సర్కార్ బాగుందా?
మాకు తెలిసి అయితే revanth reddy పాలనే బాగుంది.
మొన్న వడ్ల పైసలు పడ్డాయా?
పడ్డాయి,
బోనస్ గిట్ల ఏమైనా పడ్డాయా?
అవి సన్న వడ్లు వేసుకున్న వాళ్ళకి పడ్డాయి.
ఇప్పుడు ఇప్పుడైతే రేవంత్ రెడ్డి పర్లేదు అనుకుంటారు.
పర్వాలేదు, బాగానే ఉంది.
ఏం పేరావా?
నా పేరా దేవేంద్ర. దేవేంద్ర అన్న.
దేవేంద్ర. ఈ రైతు భరోసా పడ్డదా?
పడ్డది.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
మాక 4 ఎకరాలు ఉంది.
ఎన్ని పైసలు పడ్డాయి మరి?
మాకు 20,000 పడ్డాయి.
రేషన్ కార్డు ఉందా అమ్మా మరి?
ఉన్నది.
ఎక్కినాయా కొత్త మీ కోడళ్ళు?
ఎక్కినాయి.
మళ్ళీ కొడుకులు ఎక్కినాయా?
వాళ్ళకు ఉంది.
3 నెలల బియ్యం తీసుకున్నావా మరి?
తీసుకున్నా.
సన్నం బియ్యం మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉంది, మంచిగానే ఉన్నాయి బిడ్డ.
ఏం పేరు తాత?
సత్య.
ఏం చేస్తావే?
వ్యవసాయం.
ఎంత ఉంది జాగా?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఇప్పుడు రైతు భరోసా పడ్డదా?
పడ్డది.
ఎన్ని పడ్డాయి?
12,000.
12,000 పడ్డాయా? రేషన్ కార్డు ఇట్లున్నాయా? రేషన్ కార్డు పిల్లలకు కోడళ్ళకి ఇట్లున్నాయా?
ఉన్నాయి.
అందరు కలిపి కొత్త రాలే ఇంకా?
కొత్తగా రాలే. రాలే.
ఇప్పుడు 3 నెలల బియ్యం తీసుకున్నావా?
తీసుకున్నా.
రాజేశ్వరరావు.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
నాకు 6.
రైతు బంధు పడ్డదా?
పడ్డది.
6 ఎకరాలకు మొత్తం పింఛను వస్తుందా?
పడ్డది. పింఛను వస్తుంది.
పడ్డదా పింఛను?
ఏకే ఆడ పడ్డది.
ఎలా పడ్డాయంటారు?
లేవో మనం పోలే.
నెల నెలకు మంచిగా పడుతున్నాయా?
ఏవో రోజు అటు ఇటు. ఏ రైతు బంధు ఒకటే పడ్డది. ఏ వడ్లు అమ్మినా అది కూడా వచ్చేసి కరెంట్ అయితే ఉంటుంది.
బిల్లు కడుతున్నా?
అంటే ఇండా బిల్లు ఫ్రీ ఉంది, జీరో బిల్లు అంతే. అది నెలకు 60 రూపాయలు కట్టలేను.
చెప్పు తాత, ఏం పేరు నీ పేరు?
నారాయణ, వంగ నారాయణ.
పింఛను పడ్డదా?
పడ్డది. ఉన్నది 1.5
పైసలు పడ్డాయా?
పడ్డాయి పడ్డాయి.
ఎంత పడ్డాయి?
6 ఎకరా 5 గుంటలు ఉన్నది దాని దాని మీద.
ఎన్ని పడ్డాయి ఇంకా పైసలు?
6,000 చిల్లర పడ్డాయి ప్రభుత్వం.
రేషన్ కార్డు ఇట్లా ఉందా?
ఉన్నది.
ఆడైనాయా మీ కోడలి ఇట్లా?
ఆడ మా మన్మనలే కాలేదు.
కాలేదా? ఎంత ఏజ్ ఉంటారు వాళ్ళు? చిన్నోళ్ళేమో.
5 సంవత్సరాలు.
ఆధార్ కార్డులు ఉంటే
ఉన్నాయి.
అప్లై చేయరు అవుతుంది.
3 నెలల బియ్యం తీసుకున్నావా?
చేసుకున్నాం.
అన్నం బియ్యం అమ్ముకున్నావా? ఉన్నాయా?
ఉన్నాయి.
తింటుర్రా, వాడుకుంటుర్రా?
మేము అవే తింటాం. అప్పుడు దొడ్డు బియ్యమే తింటాం.
సరే, ఇద్దరిట్లా ఎవరు మంచిగా అనిపిస్తుంది? ఎవరి పాలన మంచిగా ఉన్నది?
ఇదే మంచి ప్రభుత్వం. కానీ కేసీఆర్ పెద్ద అది
ఫ్రీ కరెంట్ బిల్లు ఉందా? పైసలు కడతారా?
ఫ్రీ ఉంది.
కరెంటు ఉంటుందా ఇప్పటికి?
రమేష్.
ఏ ఊరే?
అల్వాల్.
అలవాలేదు. భూమి ఉందా? వ్యవసాయం చేస్తారా?
ఉంది.
సో ఎంత ఉందన్న మీకు భూమి?
మాకు 11 ఎకరాలు.
సో మొన్న రైతు భరోసా పైసలు విడుదల చేసినామని ప్రభుత్వం అన్నది, పడ్డదా?
పడ్డాయి.
ఎంత పడ్డాయి?
6,000 పడ్డాయి.
6,000 పడ్డాయా?
ఎకరానికి 6,000.
రుణమాఫీ?
రుణమాఫీ తెలీదు.
అంటే మీకేం క్రాప్ లోన్ లేదా?
క్రాప్ లోన్ ఉంది.
మళ్ళీ అయింది అది మాఫీ అయిందా?
మాఫీ అయినాయి.
అయిందా? సో ఈ కరెంట్ బిల్లు మీకు వస్తుందా?
కరెంట్ బిల్లు ఇప్పుడు జీరో వస్తుంది.
బిల్ వస్తుందా?
జీరో బిల్ వస్తుంది.
మళ్ళీ కరెంట్ ఉంటుందా పోతుందా? ఊరికే?
కరెంట్ ఓసారి ఉంటుంది, ఓసారి తీసేస్తే మొత్తం తీసేసి ఉంటే మంచిగానే ఉంటుంది.
మంచిగా ఉంటుంది. ఈ పొలాల పంటి కరెంటు?
పొలాల పంటి ఆయన ఇష్టం, ఎప్పుడు తీసేస్తారో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు.
మరి ఎట్లా మళ్ళీ నీళ్ళు ఎట్లా వారించుకుంటారు మీరు?
ఇక ఎట్లా ఇక పొద్దాక తెల్లందాక ఆడ కావాలండి ఇక పండించుకోవాలి.
మీకు రేషన్ కార్డులు వస్తున్నాయా మీ గ్రామంలో?
వస్తున్నాయి,
మీరు సన్న బియ్యం తెచ్చుకుంటున్నారా?
తెచ్చుకుంటాను, మంచిగానే ఉన్నాయి, వండుకుంటాను.
ఎట్లున్నాయమ్మా? మీకు రైతు భరోసా పడ్డదా?
మా అప్పుడు ఫస్ట్ సారి పడలే కానీ ఈసారి పడ్డాయి.
మీరు ఇప్పుడు ఇంతకుముందుకు ఏ ఏ పంటలు వేసేవారు, ఇప్పుడు ఏ పంట వేద్దాం అనుకుంటారు ఈ పొలంలో?
పత్తి పెడతాను, కంది పోసినాం, పత్తి కంది ఇవే పోసుకుంటాను.
ఇంతకుముందుకు ఏం పెట్టారు? గత ప్రభుత్వ పాలన ఈ ప్రభుత్వం అంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం మంచిగా చేసిందా, లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం మంచిగా చేసిందా?
మంచిగానే నడిచింది. వాళ్ళు నడిపిస్తారు, వీళ్ళు నడిపిస్తారు మంచిగానే. కానీ రేషన్ కార్డు కొత్తవి వస్తున్నాయి, బియ్యం ఇస్తారు, పింఛన్లు ఇస్తారు, సన్న బియ్యం తెచ్చుకుంటాను, తింటాను.
ఏం పేరు నీ పేరు?
పడ్డది. నరసింహారావు. నరసింహారావు.
రైతు భరోసా పడ్డదా మొన్నటిసారి?
పడ్డది.
ఎన్ని ఎకరాలు ఉంది?
3 ఎకరాల చిల్లర.
3 ఎకరాలకు పర్ఫెక్ట్ పడ్డా?
ఇంకా వేరే జాగాలది ఒక 10 గుంటలు పడేది.
అదే ఈ ఎట్లుంది revanth reddy?
పర్లేదు.
revanth reddy బాగుందా అప్పుడు కాంగ్రెస్ బాగుందా, కేసీఆర్ బాగుందా?
ఇక ఎట్లే ఉన్నాయి.
రేషన్ బియ్యం తీసుకున్నాం మొన్నటిసారి 3 నెలలు.
తీసుకున్నాం.
ఎట్లున్నాయి బియ్యం, మంచిగా ఉన్నాయా?
మంచిగానే.
పాప ఏం పేరు?
గౌడ యాదగిరి.
ఎట్లా ఎవరు మీ
ఈ ఊరే చిన్నకోడు.
మొన్నటిసారి రైతు భరోసా పడ్డా?
పడ్డది.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఎకరం 5 గుంటలున్నర పడ్డది.
పడ్డా మొత్తం? మొత్తం పడ్డా?
పడ్డది.
మొన్నటిసారి రైతు మొన్న వరి కోసిన వడ్లు పైసలు పడ్డాయి?
వరి లేదు నాకు.
మొత్తానికి అయితే రైతు భరోసా అనేది పడ్డది.
పడ్డది.
బాబు.
ఇందిరా మిల్లు వచ్చిందా మీకు?
ఏం బాబు
వచ్చింది.
ఏ మొన్న లెటర్ ప్యాడ్ ఇచ్చారా?
వచ్చింది.
ఇచ్చారా? సిద్దిపేట ఇచ్చారా?
ఇచ్చారు.
ఏమన్నారు ఇచ్చినాక? ఎన్ని రోజులలో స్టార్ట్ చేపిస్తాను?
ఏమలే. ఏమో ఇంకా అవి రాలేదు.
ముగ్గు వేలు. రేషన్ బియ్యం తీసుకుంటారా?
తీసుకుంటాం.
ఎన్ని నెలలు ఇచ్చారు రేషన్ బియ్యం?
3 నెలలు. 3 నెలలు.
3 నెలలు ఇచ్చారా? ఎట్లున్నాయి బియ్యం, ఓకేనా? అన్నం వండుకుంటే బాగా అవుతుంది అన్నం?
మంచిగానే వచ్చింది.
మంచిగా.
ఈ ఆయంలా గతంలో బీఆర్ఎస్ ఆయంలా నాకు బెడ్రూమ్ వచ్చినా క్యాన్సిల్ చేసిర్రు. 35 కిలోల బియ్యం అంతర్జీయ కార్డున్నా నాకు కట్ చేసిర్రు. అయినా నేను తొందర పల్లె. ఈ ప్రభుత్వం వచ్చిందంటే నేను క్రాప్ లోన్ తీసుకున్నా, 45,000 మాపైనాయి, మళ్ళీ 50,000 లోన్ తీసుకున్నా. నాకు సరి అయినా మంచిగా ఉన్నది. నిరుపేదునికి గతంలో ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఒక బెడ్రూమ్ రాలే, బెడ్రూమ్ ఊరవతల కట్టిర్రు, వచ్చిన కట్ చేసిర్రు. అందు గురించి నేను ఏమంటలే. ఇప్పటికైనా ఈ పరిపాలన గుర్తిస్తుండు కాబట్టి రేవంత్ అన్నకు మంచిది. వైఎస్ ఉన్నప్పుడు రేషన్ కార్డులు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడే రేవంత్ అన్న ఉన్నప్పుడే రేషన్ కార్డు గుర్తింపు. నిజమైన ఒక నలుగురు కుటుంబాలు ఉంటే కొడుకులు ఏరు పడితే ఒక రేషన్ కార్డు ఇవ్వాలి గతంలో. ఇప్పుడు ఈయన గుర్తించిండు కాబట్టి చాలా బాగుంటుంది. ఎందుకైనా మంచిదే. ఈ ప్రపంచం అంతా ఎక్కడ చూడలే, ఒక వయసుదే చూసినా కానీ మళ్ళీ ఇప్పుడు ఈయనదే చూస్తున్నా. ఎందుకంటే చాలా బాగుంది.
బీఆర్ఎస్ వాళ్ళు ఎవరికి పడలే అంటారు రైతు బంధు.
అందరికి లీడర్లకి పడ్డాయి. 1000 ఎకరాలు రాళ్లకు, రప్పులకు, రోడ్లకు, మా ఇండ్ల స్థలాలకు అన్నిటి పడ్డాయి.
ఇప్పుడు ఇందిరా బిల్ వచ్చిందా మీకు?
కానీ
ఇందిరా బిల్
ఇందిరమ్మ ఇండ్లు గతములు ఇచ్చిండు,
ఈసారి పెట్టుకోలే.
ఈసారి పెట్టుకున్నా కానీ ఉంది, కానీ వస్తుంది, తొందరపడదు, వస్తుంది. గుర్తించిండు. నా పేరు కూడా ఉంది, రేషన్ కార్డు నా పాతది ఉంది, మన అమ్మ నాన్న అని పేరు, అదే కార్డు నాకు దిగేస్తుంది.
రేషన్ కార్డు పెట్టుకున్నారా మీ కొడుకులు కానీ మీ బిడ్డలు? అంటూ మొత్తానికి అయితే ఓకే అంటారు.
ఓకే, ఈ గవర్నమెంట్ కంటే ఏ గవర్నమెంట్
బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే 28న మళ్ళీ మేము వస్తామని సవాల్.
అది ఏనాడు కుదరది. రేవంతే వస్తాడు మళ్ళా, ఈ ప్రపంచమే మళ్ళీ బాగుంటుంది. కనీసం ఏదన్నా అసలైన నిజ రూపుని గుర్తించినప్పుడు ఎందుకు ఆ రైతును కరెంటు బిల్లు మాపి గ్యాసు.
కరెంట్ బిల్ అయితే ఓకే, గ్యాస్ బిల్ పడుతుంది.